ఎంతో కాలంగా ఈ ప్రాబ్లమ్స్ కి ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు, నిమ్స్ లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వీడియో వాళ్ళు చూసినట్టయితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, మీకు ఎలా ఉంది అనేది. అండ్ మీకు ఇంకేమన్నా ఆ నిమ్స్ గురించి డీటెయిల్స్ కానీ ఇంకేమైనా సజెషన్స్ కావాలి అని అంటే నాకు దయచేసి కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా చెప్తాను. అండ్ నాకు కామెంట్ చేయటం మటుకి మర్చిపోకండి, వీడియో మటుకి లాస్ట్ వరకు చూడండి. Thank you. ఈ ఎస్ఎల్ఈ అనేది లేడీస్ లోనే ఎక్కువ శాతం కనిపిస్తుందండి. దయచేసి లేట్ చేయకండి. ఈ ప్రస్తుత కాలంలో అయితే ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది ఆ సమస్య. అండ్ మీరు ఎంత తొందరగా దానికి ట్రీట్మెంట్ తీసుకుంటే అంత మంచి రిజల్ట్ వస్తుంది. లేట్ చేసే కొద్దీ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వ్యాపించే వ్యాధి ఇది. ఒకసారి మన కీళ్ళ దగ్గర స్టార్ట్ అయింది అంటే అది ఏ కీలుకు వస్తుందో చెప్పలేము. వేళ్ళ దగ్గర రావచ్చు, కాళ్ళ దగ్గర రావచ్చు, టోటల్ బాడీ కూడా రావచ్చు. దీనివల్ల లైఫ్ స్పాన్ అయ్యే అవకాశం ఉంది, లైఫ్ డెత్ కూడా అవుతుంది, అవ్వచ్చు, అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి తొందరగా ట్రీట్మెంట్ తీసుకోండి. నిమ్సే ఎందుకు మీరు చెప్తున్నారు అని చాలా మంది అనుకోవచ్చు. అక్కడ చాలా మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఏంటి అవి అంటే ఈహెచ్ఎస్ కార్డ్స్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉంది, వీటి మీద మంచి ట్రీట్మెంట్ ఉంది. అండ్ ఇంకా పెద్ద పెద్ద ఇంజెక్షన్స్ పెట్టాలంటే వాళ్ళు సీఎంఆర్ఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు డాక్టర్స్. సో ఇంకెందుకు, ట్రీట్మెంట్ తీసుకో. టకయాసు ఆర్థరైటిస్ అంటే ఏంటి? మీలో చాలా మందికి చాలా ప్రాబ్లమ్స్ గురించి తెలీదు. అందులో కొన్ని మేజర్ ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేసుకుందాం. The main diseases S L E అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళ వ్యాధికి సంబంధించిన సమస్య. అండ్ టకయాసు ఆర్థరైటిస్, ఇది ఒక మిలియన్ పీపుల్స్ లో చాలా తక్కువ మందికి, ఒక పది మందికి మాత్రమే ఉండే డిసీజ్ అండి. ది ఈ ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్న వాళ్ళు నిమ్స్ లో చాలా మంది ఉన్నారు. ఎక్కడెక్కడ ఉన్నారు అనేది నాకు తెలీదు, బట్ నేను చూసినంత మేరకు మటుకి నిమ్స్ లో ఈ ప్రాబ్లమ్స్ తో సఫర్ అవుతున్న వాళ్ళు మటుకి రొమటాయిడ్ ఆర్థరైటిస్ తో రొమటాలజీ వార్డులో చాలా మంది ఉన్నారు. అండ్ మాకు కూడా ఇలాంటి సమస్య ఉంది, కానీ మాకు ఎక్కడా మంచి ట్రీట్మెంట్ దొరకట్లేదు అని బాధపడుతున్న వాళ్ళకి నేను బెస్ట్ సజెషన్ ఇచ్చేది ఏంటి అంటే నిమ్స్ కి వెళ్ళండి. నిమ్స్ లో the best treatment ఉంది ఎస్ఎల్ఈకి. డాక్టర్స్ చాలా బాగా ట్రీట్ ట్రీట్ చేస్తున్నారు.